Ganesh Navratri ఉత్సవాలు పురస్కరించుకొని పాతబస్తీలోని ఉప్పుగూడ హనుమాన్ నగర్ ఫేజ్ 2లో రెడ్డి గణేష్ మండపం మరియు దానయ్య నగర్లో ఫ్రెండ్స్ పరివార్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో వినాయకునికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం మండప నిర్వాహకులు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కుటుంబ సభ్యులతో పాటు స్థానిక ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రెడ్డి గణపతి సంఘము స్థాపించబడింది 1995 నుంచి. మేము చిన్నప్పుడు 75 రూపాయల నుంచి పెట్టాము. ఇక్కడ మేమంతా బస్తీ వాళ్ళు, మా కమిటీ వాళ్ళు అందరూ మా బంధుమిత్రులు కలిసిమెలిసి పెడతా ఉన్నాం. ప్రతి సంవత్సరము కొంచెం కొంచెం పెద్దగా పెట్టు ప్రతి సంవత్సరం అన్నదానం చేస్తాము. మేము ఒకటోసారి రెండుసార్లు కూడా అన్నదానం చేస్తాము. అందరూ ఈరోజు అంటే సండే వచ్చింది కదా, ఆదివారము, భక్తులందరూ బాగా వస్తారు. మా బస్తీవాసులు, మా పక్క వాళ్ళు అందరూ కలిసిమెలిసి చేస్తే బాగా గొప్పగా ఉంటుందని గ్రాండ్గా చేస్తున్నాము.
ఇప్పటికి ఇట్లానే చేస్తాం.
చేస్తారు కదా అన్నదానం, ఎంతమంది చేస్తారు? ఎంతమంది వస్తారు ఇక్కడికి?
ఇక్కడ మెంబరు మినిమం 1500 మంది మెంబర్స్ వస్తారు భోజనానికి. ప్రసాదం అందరూ వస్తారు. బస్తీవాసులు నాలుగైదు బస్తీవాసులు అందరూ వస్తారు. అందరూ మాకు అందరూ కలిసిమెలిసి సహకరిస్తారు. 2 కుంటలు అన్నదానం చేస్తాము.